ప్రశాంతంగా జీవించే శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల జీవితాలను అతలాకుతలం చేసి నిత్యం దాడులు దౌర్జన్యాలతో భయానక వాతావరణాన్ని కల్పించిన బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఓడించి విజయం సాధించిన బొజ్జల సుధీర్ రెడ్డిది ప్రజా విజయమని తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నెమల్లూరు బుజ్జి పేర్కొన్నారు. ఇటీవల జరిగిన శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ ఎన్నికలలో దుర్మార్గపు ఆకృత్యాలకు ప్రతిరూపమైన బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలంతా ఒక్కతాటిపైకి వచ్చి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం ద్వారా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వైపు అండగా నిలబడి చారిత్రాత్మక గెలుపును సాధించారని నెమల్లూరు బుజ్జి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు లక్కమనేని మధుబాబు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విజయంలో వారి అర్ధాంగి బొజ్జల రిషితారెడ్డి పాత్ర అద్వితీయమైనదని కొనియాడారు. ఈ సందర్భంగా ఎన్నికలలో గెలుపు మరియు రిషితారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు స్థానిక ఎన్టీఆర్ నగర్ కూడలిలో కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ ఎం ఉమేష్ రావు, మదన్ మోహన్, పూల శేఖర్, శివ, బాలయ్య, గురుమూర్తి, నాగమ్మ, సుబ్రహ్మణ్యం, సులేమాన్, సురేష్, నున్నా గోపాల్, కోటయ్య, శేషయ్య, శంకర్, తేజ, ముని, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ అరాచకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పాలద్రోయి ఈరోజు తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల కుటుంబానికి ఇంతటి ఆదరణ లభించినందుకు, ఇంతటి ఆదరణ లభించేటట్టు ఓట్లేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారికి దాదాపు నలభై మూడు వేల ఓట్లకు నలభై మూడు వేల ఓట్ పైచిలుకు మెజార్టీ ఓట్లు వేసినందుకు, నువ్వు కష్టపడినందుకు ప్రతి కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విజయంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ రోజు ఈ ఆనందాన్ని ఈ రోజు కాళహస్తి అంతా ఎంతో కన్నుల పండుగగా చేసుకుంటుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి వాడికి మేలు జరుగుతుందని ఒక ఆశాభావంతో ఈ రోజు మా మీద నమ్మకంతో ఓట్లు వేసిన మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ఈ రోజు ఈ కాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు పరిపాలన సాగుతుందని మీకు మరోసారి తెలియజేస్తూ, అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రము అభివృద్ధి చెందుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద విజయం చేసిన ప్రతి కార్యకర్తకి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం.